హలో అండి, ఈరోజు ఇలా అష్టదళ పద్మ ముగ్గు వేశానండి. వైకుంఠ ఏకాదశి కదండి. హలో అండి, మరొక్కసారి అందరికీ mukkoti ekadasi శుభాకాంక్షలండి. చూడండి, దీపాలంకరణ చేసిన తర్వాత ఎంత కలగా అనిపిస్తుందో. హలో అండి, గొబ్బెమ్మ అండి. గోదాదేవి అంశగా గొబ్బెమ్మని భావిస్తారండి. ఆ లక్ష్మీనారాయణని భర్తగా పొందడం కోసం. హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు mukkoti ekadasi సందర్భంగా ప్రత్యేకంగా బ్రహ్మ ముహూర్త సమయంలో. హలో అండి, అందరికీ నమస్కారం. ముందుగా అయితే వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు అండి. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారు కదా? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Life with Suhasini. Hello అండి, ఈరోజు వైకుంఠ ఏకాదశి కాబట్టి బ్రహ్మ ముహూర్త సమయంలో నిద్రలేచి పనులు స్టార్ట్ చేశానండి. మన సనాతన ధర్మం ప్రకారం వైకుంఠ ఏకాదశిని అనగా ముక్కోటి ఏకాదశిని పవిత్రమైన రోజు మరియు దీనిని మహావిష్ణువుకు అంకితం చేశారని అంటారండి. ఈ వైకుంఠ ఏకాదశి రోజున మహావిష్ణువు గరుడ వాహనారుడై భూలోకానికి దిగి వచ్చి భక్తులకు దర్శనమిస్తాడని, వైకుంఠ ద్వారాలు తెరుచుకుంటాయని మన పురాణాలు చెప్తాయి. అత్యంత పవిత్రమైన ఈ mukkoti ekadasi రోజున బ్రహ్మ ముహూర్త సమయంలోనే స్నానం ఆచరించాలని, పూజలు చేయాలని మన పురాణాలు చెప్తాయండి. అందుకే నేను ఈరోజు బ్రహ్మ ముహూర్త సమయంలోనే నిద్రలేచానండి. ముందుగా అయితే ఇంటి ముందు ముగ్గు వేయడానికి వచ్చాను. ఈరోజు వైకుంఠ ఏకాదశి కదండి, పూజ పని ఎక్కువగా ఉంటుందని చెప్పి చిన్నగా ముగ్గు ప్లాన్ చేశానండి. ఈ రోజున ఉపవాసం ఉండి విష్ణువును పూజించిన వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని, జనన మరణ చక్రం నుండి విముక్తి లభిస్తుందని మన పురాణాలు చెప్తాయి. విష్ణు పురాణం ప్రకారం ఈ రోజు ఉపవాసం చేయడం వల్ల మిగిలిన 23 ఏకాదశుల ఫలాన్ని ఇస్తుంది అంటారు. మరియు పాపాలను హరించి మోక్షాన్ని ప్రసాదిస్తుంది అని కూడా చెప్తారండి. వైకుంఠ ఏకాదశి అంటే ఆధ్యాత్మిక శుద్ధి, మోక్షం మరియు విష్ణువు అనుగ్రహం కోసం మన సనాతన ధర్మంలో పాటించే ఒక ముఖ్యమైన పవిత్ర దినమని చెప్తారండి. ఈ పవిత్రమైన రోజున లక్ష్మీదేవిని కూడా ఆరాధించడం వల్ల లక్ష్మీ కటాక్షం కలుగుతుందని కూడా అంటారు.
హలో అండి, ఇప్పుడు ధనుర్మాసం కదా, చలికాలం కూడా కాబట్టి వంకర చూడండి, అదే అండి పొగమంచు అంటారు కదా, ఎలా చుట్టుకుందో చూడండి. టైం 5:30 అవుతుంది, అయినా కానీ చూడండి ఎంత పొగమంచు కమ్మేసుకున్నదో. ప్రశాంతమైనటువంటి బ్రహ్మముహూర్త సమయంలో ఇలాగే ఉంటుందండి, చాలా ప్రశాంతంగా ఉంటుంది. హలో అండి, ఈరోజు ఇలా అష్టదళ పద్మ ముగ్గు వేశానండి. వైకుంఠ ఏకాదశి కదండి, ఈరోజు పూజ పని కొంచెం ఎక్కువగా ఉంటుందని టైం సరిపోదని చెప్పి సింపుల్గా ఈ విధంగా అష్టదళ పద్మ ముగ్గు వేశానండి. తప్పకుండా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. వాకిట్లో ముగ్గు వేసిన తర్వాత సింహద్వారం ముందు Temple muggu వేశానండి. అయితే ఈ ముగ్గుని ముందు రోజు నైట్ టైమే వేద్దాం అనుకున్నాను, కానీ కుదరలేదండి. ఎందుకంటే ముందు రోజు నైటే క్లీనింగ్ పనులంతా చేసుకున్నాను వైకుంఠ ఏకాదశి సందర్భంగా. అయితే క్లీనింగ్ పనులు అయ్యేసరికి టైం అస్సలు సరిపోలేదండి, అప్పటికి 10 అయిపోయింది. అందుకే నైట్ మాత్రం ఈ విధంగా కుంకుమలో కొద్దిగా వాటర్ పోసి పెయింట్ లాగా తయారైన తర్వాత ప్లాస్టిక్ టేబుల్ మీద ఈ విధంగా అరేంజ్ చేశానండి. ఈ విధంగా ఎందుకు చేస్తున్నానంటే నేను ఆల్రెడీ సింహద్వారం ముందు పెయింట్తో ముగ్గు పెట్టాను కదండి, అందుకే మళ్ళీ గుమ్మం ముందు వేసుకోవడానికి కుదరదు కాబట్టి ఈ విధంగా ప్లాన్ చేశాను. అంటే మార్నింగ్ లేచేసరికి ఆరిపోయిందండి. అప్పుడు ముగ్గు పిండితో Temple muggu వేశానండి. టెంపుల్ ముగ్గుని నిన్న మార్నింగ్ సోమవారం కాబట్టి వాకిట్లో వేశానండి. ఆల్రెడీ మన ఛానల్లో అప్లోడ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు Life with Suhasini YouTube ఛానల్కి వెళ్ళి చూడండి. అయితే ఈరోజు వైకుంఠ ఏకాదశి కాబట్టి ఇలా సింహద్వారం ముందు మళ్ళీ వేశానండి. వాకిట్లో అయితే తొక్కకుండా చూసుకోవాలి కదండి, ప్లస్ దీపాలు పెట్టడం కుదరదు, అందరూ తిరుగుతుంటారు. అందుకే ఈ విధంగా గుమ్మం ముందు ప్లాన్ చేశానండి. గుమ్మం ముందు ఆల్రెడీ నేను వైట్ పెయింట్తో ముగ్గు పెట్టాను కాబట్టి ఈ విధంగా ప్లాస్టిక్ టేబుల్ పైన అరేంజ్ చేసుకున్నానండి. హలో అండి, ఈరోజు వైకుంఠ ఏకాదశి కదా, అందుకే Temple muggu వేశానండి. చూడండి.
వాకిట్లో ఇలా Temple muggu వేస్తే దీపాలు పెట్టడానికి కుదరదు కదండి, ప్లస్ తొక్కకుండా చూసుకోవాలి. అందుకే సింహద్వారం ముందు ఈ విధంగా ప్లాన్ చేశానండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, తప్పకుండా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. ఈరోజు వైకుంఠ ఏకాదశి రోజు ఈ విధంగా Temple muggu వేయాలని అంటారు, అందుకే వేశానండి.
ఆ భగవంతుడి అనుగ్రహం పొందడం కోసం నా ఆత్మ సంతృప్తి పడటానికి పడిన తాపత్రయంలో ఈ చిన్న ప్రయత్నం అండి. తప్పకుండా మీకు నచ్చుతుందనే అనుకుంటున్నాను. మీకు నచ్చి మీ ఆశీర్వాదాలు పొందగలిగానంటే ఆ భగవంతుడి ఆశీస్సులు అనుగ్రహం కూడా కలిగిందని అనుకుంటానండి. ఏదో మనకున్న దాంట్లో మన సిచ్యువేషన్స్ బట్టి ఆ భగవంతుడికి చేసుకునే సేవనే అనుకుంటున్నానండి. ఈ ఫీలింగ్ని మీతో షేర్ చేసుకునే అవకాశం ఇచ్చినందుకు ఆ భగవంతుడికి నా యొక్క పాదాభివందనాలు తెలుపుతున్నాను. మరియు నన్ను సపోర్ట్ చేసిన మన వ్యూవర్స్ అందరికీ నా యొక్క ధన్యవాదములు.
హలో అండి, మరొక్కసారి అందరికీ ముక్కోటి ఏకాదశి శుభాకాంక్షలండి. చూడండి దీపాలంకరణ చేసిన తర్వాత ఎంత కలగా అనిపిస్తుందో.
చూడండి ఎంత కలగా ఉందో. దీపాల వెలుగును చూస్తుంటే దైవానుభూతి కలుగుతుందండి. సాక్షాత్తు ఆ మహావిష్ణువే మన ఇంటికి వచ్చినంత ఆనందం కలుగుతుంది. ఈరోజు ముక్కోటి ఏకాదశి కాబట్టి మనకి ఉన్న దాంట్లో వీలును బట్టి ఈ విధంగా అయితే ప్లాన్ చేశానండి. తప్పకుండా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను.
హలో అండి, గొబ్బెమ్మండి. గోదాదేవి అంశగా గొబ్బెమ్మని భావిస్తారండి. ఈ ధనుర్మాసంలో గోదాదేవి ఆ లక్ష్మీనారాయణని భర్తగా పొందడం కోసం మార్గజీ వ్రతాన్ని చేసిందని అంటారండి. ఈ ధనుర్మాసంలోనే వైకుంఠ ఏకాదశి వస్తుందండి. అందరికీ వైకుంఠ ఏకాదశి శుభాకాంక్షలు.
ఈరోజు విష్ణువు నివాసమైన వైకుంఠం యొక్క ఉత్తర ద్వారం తెరుచుకుంటుంది కాబట్టి భక్తులు దీని ద్వారా ప్రవేశించడం వల్ల మోక్షం పొందుతారని మన సనాతన ధర్మం చెప్తుంది. ఈ ఏకాదశి 3 కోట్ల ఏకాదశులతో సమానమైన పుణ్యాన్ని ఇస్తుందని అంటారు. అందుకే దీన్ని ముక్కోటి ఏకాదశిగా చెప్తారు. ఈరోజు చేసే పూజలు వ్రతాల వలన కోరిన కోరికలు తీర్చి మోక్షాన్ని ప్రసాదిస్తాయని అంటారు. అందుకే దీన్ని మోక్షద ఏకాదశి అని కూడా అంటారండి.
ఓం తులసిదేవి నమః. హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా ప్రత్యేకంగా బ్రహ్మ ముహూర్త సమయంలో నిద్రలేచి తులసమ్మ ఆరాధన చేయడం వల్ల విశేష ఫలితాలు పొందుతారని చెప్తారండి. అంతేకాకుండా ఈరోజు తులసి దళాలతో ఆ లక్ష్మీనారాయణని పూజించడం వల్ల కోరిన కోరికలు నెరవేరటమే కాకుండా ముక్తి ప్రాప్తిస్తుందని అంటారండి.
ఈరోజు మహావిష్ణువును తులసి దళాలతో పూజించి ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రం జపించడం వల్ల కోరికలు నెరవేరుతాయని అంటారు. ముఖ్యంగా జనన మరణ చక్రం నుండి విముక్తి కలుగుతుందని నమ్ముతారండి. తులసమ్మ ఆరాధన చేసిన తర్వాత యథావిధిగా ఇంట్లో దీపారాధన చేశానండి. ఈ రోజున ఉపవాసం ఉండి విష్ణువును పూజించిన వారికి వైకుంఠ ప్రాప్తి కలుగుతుందని, జనన మరణ చక్రం నుండి విముక్తి లభిస్తుందని మన పురాణాలు చెప్తాయి.
చూసారు కదండి, బ్రహ్మ ముహూర్త సమయంలో వైకుంఠ ఏకాదశి రోజు నేను పూజ చేసిన విధానము తప్పకుండా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. నాకు వీలైన విధంగా నా సిచ్యువేషన్స్ను దృష్టిలో పెట్టుకొని మరీ ఈ విధంగా అయితే సింపుల్గా ఇంట్లోనే పూజ చేశానండి. తప్పకుండా మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. మనందరికీ ఆ లక్ష్మీనారాయణుడి అనుగ్రహం కలగాలని మరియు అందరం ఆయుర ఆరోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లాలని మనస్ఫూర్తిగా ఆ లక్ష్మీనారాయణను ప్రార్థిస్తూ మీ Life with Suhasini. మరిన్ని వీడియోస్ కోసం please subscribe, like and share. ధన్యవాదములు.